ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత ఫైవ్ ఇయర్స్ టైం దాటి కూడా ఎలక్షన్లు ఇప్పుడు స్టార్ట్ అయినాయి. అంటే నామినేషన్ ప్రక్రియ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో సో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు అది జబర్దస్త్. ఎందుకంటే ఊరికి పది ఐదు సంవత్సరాలు వేయలే మనిషి, మంచోని ఎన్నుకుంది. మంచోడు అంటే తెలుసు ఎవడు మంచోడో ఎవడో చెడ్డోడో. మంచోని కోటేయాలా పాంచ్ సార్లు ఆయన ఆయన జీవితంలో మొత్తం ఊరి చరిత్ర ఆయన చేతిలో ఉంటుంది కాబట్టి మంచోని ఎన్నుకుంది.
యశ్వంత్ గారు ఎటు మళ్ళీ
సో సో లైవ్కి ముగ్గురికి స్వాగతం. బండారి నితిన్ గౌడ్ నమస్తే. గౌడ్ సాబ్ ఎక్కడ? సో సో ఈ ఎలక్షన్లలో ఏ పార్టీకి ఓటేస్తారో చూసి వేయండి. ఎందుకంటే మనకు దిమాగ్ ఉంది కాబట్టి మద్యానికి పైసలకు బానిస కాకుండా మంచోనికి జెన్యున్ క్యాండిడేట్కి ఓటేయండి.
పాలు లేవా? నేను పాలు తాగుతున్నా అన్న. రెండు పా మిల్క్, రెండు మిల్క్ క్లాసిక్.
నమస్తే షాప్ బీజేపీ జలాల్ లక్ష్మణ్ జలాల్పూర్ బీజేపీకి సపోర్ట్ చేసింది మనోడు. నమస్తే లక్ష్మణ్ సేట్. శంకర్ ముదిరాజ్ ఖుదుబాయ్ హాయ్ నమస్తే అన్న. శంకర్ అన్న. స్వామి ఓడి ఒడ్డి స్వామి నమస్తే స్వామి బాయ్.
అటు ఉంటుందా?
సో సో ముగ్గురుల శంకర్ ముదిరాజ్ నర్సంపల్లి నమస్తే Narsampalli Shankar bye. So so ఊర్లలో పండుగ వాతావరణం ఉంటుంది ఎలక్షన్లు కాబట్టి మనం ఏ పార్టీతో సంబంధం లేనట్టు మనమైతే జెన్యున్ ఉంటాం. ఇంకోటి ఒక్కొక్కటి చెప్పబోయేది, వర్గా పోర్లు గొడవలు కాకుండా ప్రశాంతంగా జరుపుకోవాలి. ఎవరు గెలిస్తే వచ్చేది ఏం లేదు, మంచిగా గెలిపించుకోవాలి. లక్ష్మణ్ ఒకళ్ళే బీజేపీ అని చెప్పారు, వేరే వాళ్ళు ఎవరు ఏ పార్టీకి ఓటేస్తారో చెప్పండి. ఇష్టం ఉన్నోనికి వేసుకోర్రి, మంచోనికి వేయర్రి. చేసి మళ్ళీ పాంచ్ సార్లు పరేషాన్ కావద్దు. నమస్తే బాయ్.
ఏ నేను ఇది పెడుతున్నా బ్యాక్ ఏది వాడతా అంటే ఏది దీనికి అదే అది వాడతా.
ఏక్ దో తీన్ చార్. సో అండ్ సో అందరికీ చెప్పబోయేది ఒకటే, ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఏక్ దో తీన్ చార్. చికెన్ పైసలు తీసుకో ఇర్ఫాన్ భాయ్, రెండు వేలు. సో అండ్ సో లైవ్ నడుస్తుంది కాబట్టి పబ్లిక్కి ఒకటే చెప్తున్నా, ఈ ఎలక్షన్లలో గొడవలు కాకుండా ప్రశాంతంగా ఓట్లు వేసుకోవాలి. స్వామి ఓడి బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుండు కాక ఒకళ్ళు బీజేపీకి చేసారు, కాంగ్రెస్ వాళ్ళు ఎవరు కనబడతలేరు గ్రూప్లో ఫైవ్ మెంబర్స్లో. So and so please share on all groups my live video. బోలో భాయ్,
एक सेकंड
नहीं బోలో, అందరు లైవ్లో ఉన్నా.
లైవ్ పెట్టుకురా.
మ్యూట్ దబాతం బోలో, ఒక్క నిమిషం మ్యూట్ వేస్తాను. సో సో సిక్స్ మెంబర్స్లో బీఆర్ఎస్కి ఒక ఓటు పడ్డది, మన బ్లాగ్లో బీజేపీకి ఒకటి పడ్డది, కాంగ్రెస్ వాళ్ళు ఎవరు కనబడతలేరు గ్రూప్లో.
ఎప్పుడు ఎట్లుంటాడు మీది?
సో అండ్ సో మన రామాయంపేటలో వచ్చేసి మాకు ఎలక్షన్స్ లేవు. ఎందుకు లేవంటే మాది మున్సిపాలిటీ కాబట్టి సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ మా మా మండలానికి ఉండవు, రామాయంపేట మండలానికి.
ఫాలో
మిగతా మండలాలకు ఉంటాయి.
ఫోన్ చేసి పరిచయం చేస్తున్నాను.
శేఖర్ ముదిరాజ్ బీఆర్ఎస్ పార్టీ కాకా? Okay okay.
గట్టిగానా?
నీ తిన్నావా? తిన్నావా? తిన్నా బాయ్, మా ఇంట్లో తిన్నా. ఎప్పుడు తినిపిస్తలేవు బాయ్ నువ్వు గౌడు. ఎట్లా అవుతున్నాయి అరటి అరటి పండ్లు?
కానీ
మన నితిన్ దగ్గర అరటి పండ్లు తీసుకోవాలి ఎగ్దమ్. రామాయంపేటలో జబర్దస్త్ ఉంటాయి ఫ్రూట్స్. బండారి నితిన్ గౌడ్ అని.
గణపతి ఫోటో పెడితే తప్ప.
తిన్నావా బాయ్? తినాలి బాయ్, ఏం తినాలో అర్థమవుతలేదు. లెవెన్ మెంబర్స్ ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు కామెంట్ రూపంలో చెప్పండి. Please subscribe my channel Khuddu Vlogs.
చాయ్
एक चाय और क्या होना साहब? बिस्किट, समोसा, सिगरेट.
నాకు ఉంది కదా. చాయ్ తాగితే చాయ్ తాగి
అన్నా లైవ్ నడుస్తుందా చూడు. So and so eight members reminding with you.
తాగనోడు comment చేయదు, తాగనోడు కామెంట్ చేయదు.
చాయ్ తాగియాలి మరి.
ఏం
So and so ఒక్క నిమిషం హోల్డ్ ఉండండి, అన్ని గ్రూప్లలో వేద్దాం. పోలింగ్స్ అసలు ఏ పార్టీకి ఎక్కువ వస్తున్నాయి చూద్దాం భయ్యా.
చాయ్ తాగిపిస్తే
తాగినోడిని comment
So and so election movements కాబట్టి ఆరామ్సే ఉండుర్రి,
నువ్వు మస్తు చేస్తావు.
అది నీకు అర్హత లేదు, ఆ మాట మాట్లాడదు.
ఆరామ్సే ఊర్లలో ఇవాళ ప్రారంభం అయిపోతుంది.
ఏమంటావు?
దమ్ముంటే
అవునా కదా?
సర్పంచ్ అంటే బస్సు నైస్ స్టాండర్డ్ నేర్చుకోవాలా.
అంతేనా? తాగుతావా మరి?
పాంచ్ సార్లు ఏదైతే ఉంటాడు.
నువ్వు తాగుతావా?
సెవెన్ మెంబర్స్లో ఒకళ్ళు నరసంపల్లి ఉన్నారు, రామాయంపేట ఉన్నారు, మిగతా వాళ్ళు ఏ ఊరోళ్ళు?
తాగని తాగని సపోర్ట్ చేస్తావా? తాగిన సపోర్ట్ చేస్తావా నువ్వు మరి?
బండారి నిఖిల్ రామాయంపేట్, శేఖర్ ముదిరాజ్ నరసంపల్లి.
నేను తాగిన తాగిన సపోర్ట్ చేస్తావా? తాగిన వాళ్ళకి మాకు సపోర్ట్ చేస్తావా?
వద్ది స్వామి అన్న ఇక్కడ వద్ది స్వామి అన్న ఇది బీఆర్ఎస్ సపోర్ట్ చేసినావు స్వామి వద్ది.
పెట్రోల్
అది మెయిన్ పెద్ద
ఇవాళ లైవ్ నడిపిస్తున్నా అన్న. ఏ పార్టీ గెలుస్తుందో, సత్తా ఎవరికుందో, దమ్మున్న పార్టీలు మూడు ఉన్నాయి, మిగతాయి కూడా ఉన్నాయి కొన్ని. ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తారో
పవర్ బ్యాంక్ తీసుకోవాలి. మనకు గట్టి ఛార్జింగ్ అయిపోతుంది.
నేను కూడా
పవర్ బ్యాంక్ ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్
గట్టిగా ఉండాలి ఆట.
ఎంత?
రెండు మూడు వేల
అన్న ప తొమ్మిది వందలకు ఉంది ఉబాన్ కంపెనీది, యుబాన్ బిగ్ బ్రాండ్ డేస్ ఉంది.
ఒక్కరోజు ఉన్నదా?
వెయ్యి రూపాయలు, వెయ్యి టూ థౌసండ్ వాట్స్ ఉంది. మూడు వేలు అయితే ఆఫర్లో ఉంది వెయ్యి రూపాయలకు.
ఏంది
వెయ్యి రూపాయలకు ఉంది ఆఫర్లో యుబాన్ కంపెనీ Power bank.
అదే బుక్ చేయాలి.
చెప్పి మరి
చెప్పి ఫోన్ ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్లో
బుక్ చేసుడా? అది ఎన్నడు వస్తుంది?
ఇదే వస్తుంది ఇలా బుక్ చేస్తే. నేను బుక్ చేసుకున్నా. సో అండ్ సో చెప్పాలి బ్రదర్స్, భయపడకది భయ, ఎందుకంటే ఇది యూట్యూబ్ ఛానల్ కాబట్టి ఇష్టం ఉన్న రాయదు మీరు, ఏం కాదు. నాకైతే మొత్తం
తాగినోడు గుద్ద వాళ్ళు తెంకోరట్టు అంతే కదా?
తాగినోడు తాగనోడు గుద్ద వాళ్ళు తింటారని నేను అంటున్నా అట్లా.
సో అండ్ సో మందు బాబుల గొడవలు ఎట్లున్నాయంటే పాపము పొలాలలో పోయి మందు తాగుతుర్రు, ఆడనే శీషాలు వలగొడుతుర్రు, కైకిల్లో గుచ్చుకుంటున్నాయి.
అదే తాగినోడు గుద్ద వాళ్ళు తెంకోరు.
తెలంగాణ అన్నం కానీ తాగుబోతుల తెలంగాణ లెక్క అయిపోయింది వ్యవస్థ. ఆబ్కారీ శాఖ నిమ్మకు నీరెత్తుగా వ్యవహరిస్తుంది. ప్రతి పల్లెల్లో కిరాణం షాపులలో మందు అమ్ముతుర్రు. మెదక్ ఆబ్కారీ శాఖ అయితే ఫెయిల్ అనిపిస్తుంది నాకు.
ఏ రాజనా నమస్తే. మెదక్ వస్తే మెల్లగా, మెదక్ నుంచి వస్తున్నా మెల్లగా అన్న.
సో అండ్ సో ఈసారి ముదిరాజులకు పెద్ద పీట, రిజర్వేషన్ పాస్ అయిపోతే మాకి సగం మంది మా వాళ్ళు ఉంటారు. జై ముదిరాజ్, జై బీసీ. ముదిరాజ్ ఒకళ్ళకి కాదు, సగం మందికి వస్తుంది బీసీ అంటే.
ఏం బాబు శ్రీధర్,
నమస్తే రాజన్న ముదిరాజ్.
ఈ పవర్ బ్యాంక్ ఎంత ఉంది?
ఫిఫ్టీన్ మెంబర్స్ ఏ పార్టీకి ఓటేస్తారు చెప్పుదు కాక మనుషులు అనమాట.
పెట్టుకో, రెండు రెండు ఇవ్వాలి.
ఎంత నడిపిస్తారు లైఫ్.
తిన్నావా ప్రభానా?
నువ్వేనా
ఏ ఎడిగిపోతున్నావు?
మనకు
అప్పటి వచ్చిన
ఒట్టిగా మన వెళ్దాం, కలిసేదా వాళ్ళ.
ఒక ప పదిహేను వందల రాదా?
చాయ్ తాగేసినావా? పోదామా?
అది కాకుండా ఇది
చాయ్ తాగాలి, తాగాలి వద్దా? ఒకటి ఏడు ఆఫ్ ఇచ్చారు.
వేడి హాఫ్ లీటర్ డెబ్బై రూపాయలు ఎందుకే? నార్సింగ్ నుంచి వచ్చిన యాభై రూపాయలు పెట్రోల్ అది బొక్క.
ఏ పోతాను అందుకే ఆఫ్ ఇచ్చాను.
గౌడ్ సాబ్ తాగుతాడు, కొత్త ఛానల్ ఓపెన్ చేసిండు మా గౌడ్ సాబ్, ప్లీజ్ సపోర్ట్ అన్న. ఛానల్ పేరు ఏంది?
T S G news.
T S G news Tujala Srinivas Goud. ఆయననే యాంకర్, ఆయననే ఓనర్, మొత్తం ఆయననే కర్త క్రియాకర్మ. Please support YouTube channel T G S news. ఇంకోటి మా పాత టీవీ ఉంది, ఆర్వై టీవీకి స్వాగతం. ఆర్వై ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళు ఓన్లీ న్యూస్ కంటెంట్లో నడుస్తారు. మనం ఆల్ మిక్స్ ఫ్రూట్ జ్యూస్, పూలు పండ్లు అన్నీ ఉంటాయి మన దాంట్లో. ప్లీజ్ మనకు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Khuddu Vlogs. తల్లి చేయని మేలు ఉల్లి చేస్తుంది, ఉల్లి చేయని మేలు యూట్యూబ్ చేస్తుంది. ఎగ్జామ్ స్పాట్ న్యూస్ ఉంటుంది. మా సీనన్న అయితే ఎక్కడా ఖతం కనబడితే చాలు,
సరే సరే.
వెలుగుల్ల సూర్యుడు అన్నట్టు ఏడంటే ఆడ చేస్తుండు మా సీనన్న. ఎగ్జామ్ సూపర్ పాట్ న్యూస్ ఉంది కాకది. లైవ్లో అయితే గంటలు నడుస్తున్నాయి అన్నయ్య. అన్నకు దేవుడు చల్లగా చూడాలి, మనకి ఇటువంటి సేవలు చేయాలని కోరుకుంటూ మా సీనన్న అయినే ఉన్నాడు, చూడొచ్చు సీనన్న. అన్న నమస్తే, టీజీఎన్ న్యూస్ హాయ్.
ఏమైనా మీ చాయ్ ఏంది?
చెప్పింది తమ్ముడు ఇగో వీళ్ళకి ఏ కాఫీ ఇచ్చి వీళ్ళు ఏ కాఫీ
అన్నదే ఓన్ ఛానల్ లోకల్ గౌడ్ సాబ్ రామాయంపేట.
చెప్పు.
ఇంకోటి మా ఆర్వై టీవీ అని రామప్ప అన్న. అయ్యో ఈయననే అన్న నమస్తేనే ఆర్వై టీవీ.
తమ్ముడు కాఫీ ఇచ్చేసి అన్ని ఆఫ్లు అన్ని ఆఫ్లు కాఫీ
అన్ని ఆపులు, అన్ని ఆపులా, అన్ని ఆపులా.
ఎంతమంది ఉన్నారు చూడు.
Fifteen members.
సగం సగం వస్తుంది ఆఫ్.
మూడు నాలుగు ఐదు
కాఫీ ఎందుకన్నా ఎండకు చింబుతుంది.
ఎంతమందికి ఆయన ఆటోలు ఉన్నాయా మరి?
ఏడుగురు ఏడుగురు మళ్ళీ
అయిపోయినా బోనం?
ఐదు నాలుగు ప్లేట్ ఇస్తావా ఐదు ప్లేట్ ఇస్తావా?
బోనాలు అయిపోయినాయా?
ఐదు లేడీ ఇచ్చారా?
ఐదు ఇచ్చేసి ఐదు ఐదు కాఫీలు ఇచ్చేసి రెండు
బోనాలు అయిపోయినాయా?
సో సో ఐదు కాఫీలు
ఏం చేస్తారు?
ఇప్పుడు బాయ్
అన్న. అన్న నువ్వు ఇటు వచ్చేసేయి, వాళ్ళతో ఏం రాదు, ఇక్కడికి రాను. కుర్చేస్తావా నీకు? కుర్చీ తీసుకొని రా, చెప్పులు బయట ఇటు వాళ్ళు మా దగ్గరికి రావాలంటే.
ఇక్కడ కూర్చుంటాను.
సో అండ్ సో మా ఆంధ్రప్రభ అన్న రిపోర్టర్ సాబ్ ఉన్నాడు, ఈయనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఇగో నమస్తే.
అన్న నమస్తే, బాగున్నా అన్న?
బాగున్నా.
మీరు నలుగురు వసూలు చేసుకున్నారు.
ఇగో ఇదొకటి పెట్టు.
సో అండ్ సో ఎండ ఎక్కువ ఉంది కాబట్టి జబ్బు అనిపిస్తుంది.
ఇగో ఇది నా దాని
అలా బట్టలు కడుక్కుంటే ఎగ్దమ్ తెల్లగా అవుతాయి ఎండినాక.
ఇది నా దాంట్లో అప్లోడ్ చేసి నా యూట్యూబ్లో. ఒక ఆయన తాగి పడుకున్నాడు రోడ్డు పక్కన, పోలీసు వాళ్ళు తీసుకపోయి సైడ్లో పెట్టు.
అద్దు
అది
మానవటం చాటుకున్న పోలీసులు నిజం. సలాం పోలీసు అన్న పాట పెట్టి
పెట్టు నా దాంట్లో పెట్టు, అప్లోడ్ చేసి అగో ఫస్ట్ ఇదే వీడియో ఎట్లా చూపించు.
ఇలా
Nine three nine eight nine three nine eight
వచ్చిండా labour? ఇప్పుడు ఏడు పేరు
బోర్లు
ఈడ పోదాం మనం మరి.
ఇది లోకలోడా?
వార్త ఇయ్యాల బేటా,
లోకల్ కాదు, ఆడు నిజామాబాద్ వాడు, ఆర్టీసీ మాజీ డ్రైవర్. ఆడ తీసేసిరటమైన తాగుడికి.
ఈడ పోదాం మా లేబర్ ఆఫీసర్.
మనం వీడియో తీసినాం కాబట్టి పెట్టుకోవాలని. రెండు ఉన్నాయి అట్లా, ఒక రెండు కొట్టు.
ఆర్టీసీ పాడా పెట్టి
ఏం చేయరు.
ఆర్టీసీ పాట పెట్టక పోలీసులు ఏ లీటర్ కాదు, వాడు నిజామాబాద్కి వెళ్ళి వస్తుండు, తాగిండు, బస్సులో కలిసి దించాడు వాడు.
రిటర్న్ అయ్యాడు.
పోలీసు వాళ్ళు
సో సో తాగి బస్సులు ఎక్కితే పాపం మానవత్వం చాటుకున్న నార్సింగి పోలీసులు. ఎక్కడ నార్సింగి అది?
వల్లాపూర్ వద్ద
ఏ సీఎం కానీ ఒక గంట అవుతుంది.
సలాం పోలీస్ అన్న
ఏ సీఎం కానీ ఒక గంట అవుతుంది. వాడు సైకిల్ మీద మోసిన
లైవ్ పెట్టినావు ఇప్పుడు
లైవ్ నడుస్తుంది, పదిహేడు మంది ఉన్నారు. సలాం పోలీస్ అన్న పిఓఎల్ఐస్. సో ఈ తాగుబోతులు ఖాముషిన్ల దాకా బయటికి వచ్చి గుద్దుడు చేసుడు ఇది ఏందో అర్థమవుతలేదు వ్యవస్థ.
నార్సింగ్ వల్లాపూర్ వద్ద నార్సింగ్ చాలు.
వల్వాపూర్ వద్ద
బీడీలు తాగుకుంటా సైకిల్ మీద వచ్చినాడు.
కొట్టు క్యాప్షన్ పెట్టు. మానవత్వం చాటుకున్న పోలీసులు తాగుబోతుకు పాపం రోడ్డు మీద ఉంటే పక్కకు పెట్టిర్రు.
అదే
నార్సింగి మండలంలో నిజామాబాద్ ఆర్టీసీ ఎంప్లాయ్ అంట, రిచ్ తాగితే
ఇరవై వేల వాడుతుంది, ఇరవై నాలుగు వందల
మానవత్వం చాటుకున్న
అన్నా
ఇరవై వేల వాడుతుంది.
నార్సింగి పోలీసులు.
ఇరవై వేల వాట్స్ వెయ్యి రూపాయలకి ఇప్పిస్తా. యుబాన్ కంపెనీ ఎగ్జామ్ ఉంటుంది, వెయ్యి రూపాయలు.
ఎంత
ఇవాళ బుక్ చేస్తే రేపు లేకపోతే ఎల్లుండి వస్తుంది. మనకి ఎలక్షన్ల టైంలో మంచి పని చేస్తుంది.
ఎంఐ
ఎంఐ కాదు యుబాన్ తీసుకో మంచిగా ఉంటుంది అని చెప్పి నేను నేను మొబైల్ టెక్నీషియన్ అన్న. మానవత్వం చాటుకుని నర్సింగ్ పోలీసు మెదక్ జిల్లా.
ఛార్జింగ్ ఎన్ని రోజులు వస్తుంది?
దో హజార్ వాట్స్ ఉంది అది, ఒక ఆరు సార్లు పెట్టుకోవచ్చు.
మెదక్ జిల్లా నార్సింగి మండలం వల్వాపూర్ వద్ద.
ఇరవై వేల వాడుతుంది ఎక్కడ వస్తుంది?
Twenty members live.
ఇరవై వేల వాట్స్
ఇరవై వేల వాడితే వెయ్యి రూపాయలకి ఇప్పిస్తా అంటున్నా. సో అండ్ సో మొబైల్ షాప్లలో రెండు సేమే ఆడు చెప్పిందంతనే కంపెనీ
ఛార్జింగ్ ఎంత వస్తుంది అది?
నార్సింగి
చేంజ్. ఇది ఎంఐ, అది యుబాన్, దానికన్నా తాత కంపెనీ యుబాన్.
ఎస్పీ అది.
వల్బాపూర్ గేట్ వద్ద.
సో అండ్ సో ఏముందంటే బిగ్ బెల్లీలో ఆఫర్స్ నడుస్తున్నాయి. టీవీలు కొనే వాళ్ళు, మన ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ కొనే వాళ్ళు ఆన్లైన్ వెబ్సైట్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ ద్వారా కొనవచ్చు.
వల్లభాపూర్
లైవ్ నడుస్తుంది. ఈ లైవ్లో అని చెప్తున్నా, ఫ్లిప్కార్ట్ అయితే బెస్ట్ అనిపిస్తుంది. మన మంచిగా మసాజ్ మిషన్ తెప్పించుకున్నా, ఆహా ఏమైనా నొప్పులున్నాయి మొత్తం పోయినాయి.
పెట్టేసా.
రే కోసి కొట్టుపడేసి చిన్నది.
ఈడ కామత్ కాడ.
అయ్యో సో అండ్ సో గాయ లోకల్ యూట్యూబర్స్ ఉన్నాము, ఎడిటింగ్ రావు బాయ్, ఎందుకంటే టీజీఎన్ న్యూస్ మంచిగా ఎడిట్ చేసి చేస్తుండు, మేము డైరెక్ట్ చేస్తున్నాం. సో అండ్ సో మాకు కూడా సపోర్ట్ చేయండి కొంచెం.
నెక్స్ట్ ఏమంటావు?
కొట్టేసి నెక్స్ట్ కొట్టేసి
నెక్స్ట్ కూడానా?
అవును.
మ్యాటర్ కొట్టేసి తెలుసు కదా, హ్యాష్ ఇచ్చేసి న్యూస్ అని కొట్టి
సరే.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దాది బొమ్మ బంగారు కొట్టే.
న్యూస్ న్యూస్ కొడుతున్నా. ఓపెన్ అవుతారా?
మానవత్వమే మతం భయ్. ఎవరైనా తాగుబోతులున్నా ఎవరున్నా సరే వాళ్ళకి ఫ్యామిలీ ఉంటాయి కాబట్టి ఆ పక్కకు జరపాలి. వాళ్ళే జరపాలని ఏం లేదు, మనం కూడా జరపచ్చు. సో అండ్ సో ప్లీజ్ ఎవరైనా తాగుబోతులు రోడ్డు మీద కనబడితే ఆ పక్కకు పెట్టుర్రి.
ఏం పెట్టాలి దీన్ని? టైటిల్ ఏం పెట్టాలి?
మెదక్ జిల్లా రామాయంపేట, మెదక్ జిల్లా నార్సింగి మండలం వల్వాపూర్ గ్రామంలో తాగి రోడ్డు మీద పండుకోవడంతో పక్కకు జరిపిన మానవ పోలీసులు. మానవత్వం చాటుకున్న పోలీసులు పెట్టేసి మ్యాటర్ ఎందుకంత సలాం పోలీస్ అన్న పాట పెట్టాను.
అరే ఏమైనా నీ చాయ్
మానవత్వం చాటుకున్న నార్సింగి పోలీసు.
కాఫీ అవుతుంది సార్.
నీ కాపీ పోయి చెంత
నైన్ మెంబర్స్ బాయ్ కాకే కామెంట్ మారో బాయ్, ఓన్లీ చూస్తున్నారు సినిమా, ఎవరేం సపోర్ట్ లేదు, సరి లేదు.
సైలే సప్పులే
అదొక సామెత ఉండే, పొట్టోని పొడవడు మీట వేస్తే పొడవనికి పొట్టోడేసినట్టు.
అన్న అన్న నమస్తే
మానవత్వం చాటుకున్న మెదక్ జిల్లా నార్సింగి పోలీసులు. మెదక్ జిల్లా పెట్టు, నార్సింగిలో మెదక్ జిల్లా నాలుగు ఉన్నాయి. మనకు నచ్చిన ఊరు అంటే పోయి నర్సంపల్లి, మెదక్ జిల్లా నార్సింగి మండలం.
మెదక్ జిల్లా
మీకు నచ్చిన ఊరు పేరు చెప్పండి.
నార్సింగి మండలం,
అన్న నమస్తే. నేను
నార్సింగి మండలం వల్లభాపూర్ వద్ద.
ఫ్రీ అవుతారే ఈవినింగ్ కల్లా
జర్నలిజం శేఖర్ ముదిరాజ్
ఒకటే
ఇక్కడ చాలా
రైట్.
ఏడు నా రాంపేటలో ఉన్నా. ఓకే రైట్ అన్న.
అదే ఈరోజే
సో సో తాగి ఇట్లా రోడ్ల మీద వండుకోకూడదు భయ్, పాపం పోలీసులు కాపాడు బట్టి, లేకపోతే ఏదైనా లాద ఎక్కితే పాపం ఇంట్లో పరిస్థితి పెళ్ళాం పిల్లలు రోడ్డు మీదకి వస్తారు. ఏం చెప్పాలో అర్థమవుతుంది పబ్లిక్ కూడా. వచ్చేసింది.
రామాయంపేటలో ప్రారంభ.
నామినేషన్ ప్రక్రియలు.
ఓపెన్ చేయండి. ఫోటో అయినా
రామాయంపేటలో ప్రారంభమైన నామినేషన్ ప్రక్రియలు. సో అండ్ సో సర్వం
మాకు
కాఫీ లాగా
సిద్ధం
ఒకటి ఇచ్చి,
తీయాలా?
ఎలక్షన్స్కి.
మాకు ఒకటి ఇచ్చి మిగతా వాళ్ళకి ఇచ్చి ఒకటి మాకు ఇచ్చేసి
కాఫీ మీకు
కప్పులు ఇచ్చేసిన వాళ్ళు వాళ్ళే వేసుకుంటారు.
ఇయో
కూరలకు ఫ్లెక్సీ కడితే అదో వార్త,
ఇయో
గుట్టలకు ఫ్లెక్సీ పడితే ఒక వార్త.
సో అండ్ సో ఇవాళ రేపు ఏముందంటే ఎవడన్నా సచ్చిన ఫ్లెక్సీలు అవుతున్నాయి, బతికిన ఫ్లెక్సీలు అయిపోతున్నాయి. పాపం గరీబోని పరిస్థితి ఏందో అర్థమైతలేదు.
నువ్వు జర పోయరా పోయరాదు శైలంతాయి.
బర్త్డేకి కూడా ఫ్లెక్సీలే.
లాగనాకి
అప్లోడెడ్ అయింది.
అయిపోయింది అయిపోయింది. ఓకే అద్దు నాకు
ఒక ఎంటీ ఇచ్చి ఏ
ఒక అప్పట్లో ఒక సామెత ఉండే, డాక్టర్ మంచిగా ఉంటే ఏ చెట్టు కింద వైద్యం అవుతుందని. సో అది ఆయనకి ఇస్తావేమో నువ్వు పోయి.
బాగా పర్ఫెక్ట్ అన్నిట్లలో.
లాలయ్య
సో అండ్ సో నాకు దేశ నచ్చిన ఆయిల్ అంటే లాల్ కూడా జబ్బడాస్ ఉంటే నూట ఎనభై రూపాయలు లీటర్, నూట యాభై కూడా ఇస్తారు.
తిరుగుతాను.
కాఫీ అంగిలి కాదు మళ్ళీ
బాబు
అన్న మన స్టార్ట్ అయిందా నామినేషన్ ప్రక్రియ?
కావాలని నా తీసుకొని నేను తాగిన.
మీరే అందరికి వచ్చినాయి.
ఇగో
మరి ఒకటి ఎక్కువ తెచ్చినాయట.
జర ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే జర కొంచెం
ఐదు చెప్పాను.
ఐదు తెచ్చిన తీసుకోవాలి.
మీరే కొంచెం.
ఏం చేయమంటే కాఫీ మళ్ళీ మసాలా
వాళ్ళకన్నా ఇచ్చే తాగుతారు. పైసలు నేను ఇస్తా,
లైవ్లో లైకులు ఒకటే.
ఎవరికి ఇచ్చిన
పైసలు నేను ఇస్తా, మీ పైసలు తీసుకోను.
వాళ్ళకి ఇచ్చే తాగుతారు అడుగుతారు.
అదే ఒకటి వాపస్ చేసేవే వస్తే దాన్ని గరం చేసి మొత్తం మీటర్ వేస్తా అంటే రా మడత కాజ అవుతుంది.
మళ్ళీ మసాలా పెడితే ఏమైందంటే చేదు అయ్యి మొత్తం గుద్దలు తాగుతుంది.
మంచి కింద పోసుకోరు అది.
సో సో పిల్లలకు సంస్కృతి అనేది ఉండాలి. చిన్న వయసులో పని చేస్తే గిసంటి మాటలు వస్తే గలీజ్ గలీజ్ లాంగ్వేజ్ వేస్ట్ ఉంది పోరంది.
ఓపెన్ అన్న ఫుట్బు సెండ్ అయ్యండి.
అన్న
ఇప్పుడు షేర్ చేయను, షేర్ చేయ లైక్ కొట్టు.
గ్రూప్లలో వేసి పడదాను.
ఏది
నిన్న ఫోన్ చేసా నేను నీకు, నేనే చేసిన.
ఫోటో వచ్చిందా?
ఏం కావాలి?
అమెరికన్ కింద ఉంటుంది కాకల్లా కవర్ ఉంటుంది ఒకటి.
అమెరికన్ అయిపోయింది.
మానవతా జాతమైన పెట్టుకోవచ్చా?
ఏ
వాటర్ బాటిల్ నాకు పోదు. ఒక వాటర్ బాటిల్
కూర అన్నారు మళ్ళా ఇప్పి వాటర్ బాటిల్ ఇరా నేను వస్తాయి. ఆగమాగం ఉంటాయేమో. జీతం పడలే చెప్పాలా లక్ష్మణ్ జీతం ఏమో?
జర ఇబ్బంది అవుతుంది బాగా.
పోయే అబ్బా అన్న గడ్డ
శేఖర్ ముద్ర ఏడున్నావు బిడ్డ? హైదరాబాద్లో ఉన్నాను, రాలేదు నరసంపల్లి.
ఫ్రిడ్జ్ పని చేద్దామంటే అలా ఐస్ క్రీమ్ వచ్చింది, అది ఖరాబ్ అయిపోయింది.
ఇది తెచ్చినావా? అది
ఎలా
ఏది నీదనుకుంటున్నా.
అబ్బా బాబా
లైక్ మారదు.
ప్రియాంక పాస్ గురించి చెప్పు. లైవ్ అవుతుంది. వెనుక
హలో బాయ్
నీ పైసలు తీసుకో.
అన్న ఎడిపోతున్నావు?
మళ్ళీ ఇక్కడ ఒకటి కూర్చుంటే ఎక్కువ అయితే మన పైసలు అన్నీ ఉన్నాయి ఇక
నేనే
అంటే వంద ఇచ్చే
పొద్దుంతా ఖర్చు పెట్టుకోవాలి.
ఎంతనే వంద ఇవ్వాలా? చాలా అన్న నీ లెక్క కదా వేసిన చూడు. ఇక పది రూపాయలు సిక్కా కూడా వేస్తున్నావు. కెమెరాలు ఉన్నాయి కదా నో టెన్షన్.
ఎంత కాపీ?
వంద ఐదు కాఫీ వంద.
పెట్టులే ఇగో పెడతారా?
ఇట్లా వచ్చి రోజు వంద పెట్టు.
అది అంతా లెక్కేస్తుంది.
పెట్టు.
ఇచ్చేసిన.
చాలా రెండు
యాదన్నా చెప్తున్నామో ఇచ్చేసి యాదన్నా ఎప్పుడు వెయ్యి వెయ్యి సార్లు ఇచ్చిండు.
ఆయన మళ్ళీ మళ్ళీ ఇస్తాడు ఆయన.
ఏమనకూడదు, నచ్చేస్తుంది చెప్పలేనా?
ఇస్తాడా?
మళ్ళీ ఇచ్చిండు.
నమ్మకం లేదు.
గులాబీని తిట్టినా, లేకపోతే తిట్టినా
ఆ?
ఏ నేను మస్తు చెప్తాను చాలా.
తిట్టాలి అందరినీ తిట్టాలి.
యాదన్నా చెప్తాడు మొత్తం అందరు.
కొంతమంది ఇరిగిపోయిన సిగరెట్లు తాగేటోని కూడా తిట్టాలి.
నేను చెప్పేదాన్ని.
డ్రైవర్ సీరియల్
నువ్వు జర్నలిస్ట్ కదా, ఒక టీవీలు పెట్టినావు,
ఏ చిల్లర ఇంత ట్వంటీయా?
ట్వంటీ.
పక్క అన్ని పెట్టినావు, పెద్ద లీడర్ నువ్వు
పువ్వులేడ
ముచ్చట పెట్టుకుంటా అసలు ఇట్లా కాలు పోతే పెడతావు అసలు అంటే పడతావు.
అయినోడైతే కరెక్ట్గా ఈ ఛానల్ పట్టుకుని ఏడవాలి అంతే. ఇక పేపర్లు లవడా లైసెన్స్ ఏది అవసరం లేదు మనకు.
మరి
అసలు అన్న యూట్యూబ్ నడిపించాలంటే గడిచి ఉండాలి.
ఏం చేస్తారు పేపర్?
ఉన్నది ఉన్నది చెప్తాం, టీవీలో రాకముందు వస్తుంది.
ఏం రాదు ఏం రాలేదు సార్,
ఛానల్ కొడుతుండు బగ్గా.
పెట్టినా.
ఏం రాలేదు వార్త.
మానవత్వం చాటుకున్న నార్సింగి పోలీసులు, తాగుబోతు కింద పడితే లేపిన పోలీసులు.
పక్క కొంత కూడా తాగు.
అదే మానవరం అన్నారు.
వారం పడుతుంది అంతే, వారమే పడుతుంది.
అదే ఈ అవ్వ మనిషిలో అదివాలనా
వారం పేపర్ సండే.
లైవ్లో రావద్దా మన పాటలు
చాలు రాదు. ఆ పాట మొత్తం వచ్చి ఫెయిల్ అవుతుంది ఐదు నిమిషాలు. బంద్ చేసుకోమంటే బంద్ చేసుకుంటా, పెట్టుకో నీ పాటలు పెట్టుకో.
వీళ్ళందరూ చేస్తే అందరు చేస్తే ఏమైతే తెలుసా?
So end of guys live.
ఎంత బలంగా.
जाएंगे मैं बैठे मारे जाती हूँ.